అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఇంకొక నా స్వీయ రచనే నేను పాడుకున్నది, నేను రాసుకున్నది నేను ఇప్పుడు పాడుకుంటున్నాను. ఒక్కోసారి రాస్తే వరుసగా రాస్తాను, లేకపోతే మానేస్తాను. కొన్ని సంవత్సరాలు మళ్ళీ రాసుకోను. అందుకని ఏవో అప్పుడప్పుడు బుక్కులు దొరుకుతుంటే, పాత బుక్కులన్నీ వెతుకుతుంటే దొరికాయి ఈ పాత. ఇది పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండున రాసుకున్నానండి, గురువారం నాడు ఆ రోజు. ఈ పాట ఓహో టైం కూడా వేసాను, మూడు నలభై నిమిషాలకి రాశానండి. మూడు గంటల నలభై నిమిషాలకి పాట రాశాను. ఇది నాకు అలవాటు అండి. టైము, రోజు, డేటు వేసుకునేది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. ఎందుకంటే ఇది ఎక్కడ నేర్చుకున్నాను, ఎవరు నేర్పారు, ఎక్కడ రాశాను, లేకపోతే నేనే రాశాను, ఎవరైనా చెప్పారు, ప్రతిదీ రాస్తాను. అది మంచి అలవాటు అండి. అదే అంటే మీ మీకు అవునా కాదు కానీ నాకైతే అది మంచి అలవాటు అని నేను అనుకుంటున్నాను. ధన్యవాదములనండి. వినండి, నాకు వచ్చే రీతిలో పాడతాను. నాకు రాగాలు అవి తెలియవు. ఏదైనా భగవంతుడు ఎవరైనా పాడి రాగం చెప్పుంటే ఆ రాగం చెప్పగలిగి ఆ పాటలో ఆ రాగంలో పాడగలిగిని. నేను రాసుకుని ఏ రాగంలో పాడాను ఏమిటో నాకు తోచింది పాడేస్తున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. ఇది నా స్వీయ రచన అండి. పున్నమి చంద్రుని రూపం, పూచిన పువ్వుల హాసం, పుత్తడి బొమ్మకు కోపం, పూవింటి చెలికాని కోసం. పున్నమి చంద్రుని రూపం, పూచిన పువ్వుల హాసం, పుత్తడి బొమ్మకు కోపం, పూవింటి చెలికాని కోసం. పున్నమి చంద్రుని రూపం. రేయంతా కరిగిపోయే, రేపల్లే ఎగిరిపోయే, రేయంతా కరిగిపోయే, రేపల్లే ఎగిరిపోయే, జాబిలమ్మని కొరకై జాజులన్నీ మిగిలిపోయే, జాబిలమ్మని కొరకై జాజులన్నీ మిగిలిపోయే. పున్నమి చంద్రుని రూపం, పూచిన పువ్వుల హాసం, పుత్తడి బొమ్మకు కోపం, పువ్వింటి చెలికాని కోసం.
అందాల అపరంజి బొమ్మకు, నా అందాల అపరంజి బొమ్మకు అద్దంగా అందంగా దిద్దెయ్యనా పున్నమి చంద్రుని బొట్టుగా, అందంగా దిద్దెయ్యనా పున్నమి చంద్రుని బొట్టుగా, అందాల అపరంజి బొమ్మకు, నా అందాల అపరంజి బొమ్మకు అందముగా దిద్దెయ్యనా పున్నమి చంద్రుని బొట్టుగా, ఆ పున్నమి చంద్రుని బొట్టుగా. కాళ్ళ కళ్ళకు కాటుక పెట్టేయనా, కళ్ళకు కాటుక పెట్టేయనా ఆ చీకటమ్మకు కబురంపి, చిమ్మ చీకటమ్మకు కబురంపి, చీకటమ్మకు కబురంపి, చిమ్మ చీకటమ్మకు కబురంపి, కళ్ళకు కాటుక పెట్టేయనా, ఆ కళ్ళకు కాటుక పెట్టేయనా. ముత్యాలనైనా మరపించు నీ ముచ్చటైన నవ్వు, ముత్యాలనైనా మరపించు నీ ముచ్చటైన నవ్వు, పలువరస మల్లెలకైనా మత్తెక్కించే నీ మత్తైన నవ్వు, పలువరస మల్లెలకైనా మత్తెక్కించే నీ మత్తైన నవ్వు, నీ మత్తైన నవ్వు, నీ మత్తైన నవ్వు. పున్నమి చంద్రుని రూపం పూచిన నవ్వుల హాసం, పుత్తడి బొమ్మకు కోపం పువింటి చెలికాని కోసం, పువింటి చెలికాని కోసం, పువింటి చెలికాని కోసం. ధన్యవాదములండి. రకరకాలుగా పాడాను, ఎలా ఉందో చెప్పండి. బాగుంటే ఆనందించండి, ఆస్వాదించండి. ధన్యవాదములండి. చాలా ఆనందంగా ఉంది. మీరందరూ వింటుంటే నాకు ఏవో కొత్తగా నేర్చుకుని కొత్తగా ఏదో పాడాలని అనిపిస్తుంది. ఎందుకంటే శ్రోతలు ఉంటే కదండి ఎవరైనా పాడేదైనా, ఆడేదైనా, మాట్లాడేదైనా. ప్రేక్షకులు ఉండాలి, వాళ్ళందరూ ఆనందించాలి, వాళ్ళు కామెంట్ చెప్పాలి. నాకు మంచి విషయం చెప్పండి, ఏదైనా చెప్పండి, పర్వాలేదు, సంతోషించి తీసుకుంటాను, స్వీకరిస్తాను. ఎందుకంటే చేదైనా తీపైన సమంగా తీసుకునేది నా అలవాటు. కోపం వస్తే గట్టిగా అరిచేస్తాను, లేదంటే పక్కపక్క నవ్వేస్తాను. ఇది నా చిన్నపిల్ల మనస్తత్వం అండి. అందరూ ఆనందించండి, సంతోషించండి. నన్ను మీ అందరూ మీ సోదరిగా, మీ సహోదరిగా, మీ అమ్మగా, మీ చెల్లిగా, మీ అక్కగా, మీ వదినగా, మీ ఫ్రెండ్గా భావించి నా పాటలు వినండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.